చిన్న ఒక చిన్న హెల్ప్, చిన్న ఒక చిన్న హెల్ప్.
ఆ?
నా దగ్గర పర్సు పడిపోయింది అనమాట ఎక్కడో. కొంచెం బాగా దాహంగా ఉంది, ఒక సోడా ఇస్తావా? రేపు వచ్చినప్పుడు ఇస్తాను.
పర్సు పడిపోయింది.
ఆ, వచ్చే దారిలో ఎక్కడో పడిపోయింది,
ఎట్లా?
తెలియదు, జారిపోయి పడిపోయింది అనమాట. జేబులోంచి జేబులోంచి జారిపోయి పడిపోయింది అనమాట. రేపు వచ్చినప్పుడు ఇస్తా, ఒక సోడా ఇస్తావా చిన్న? ఒకటి చిన్న.
పర్సు లేదా?
పర్సు లేదు, పైసలు రేపు ఇస్తా, రేపు వచ్చినప్పుడు ఇస్తా.
పైసలు అట్లా అంటేనే అట్లా పైసలు ఉండే.
అందులో పైసలు ఉన్నాయి, అందులో పైసలతో పాటు పడిపోయింది పైసలు కూడా.
ఎంత?
ఒక వెయ్యి రూపాయలు ఉంటే పోయినాయి.
ఇక్కడ పెట్టుకోవాలి.
ముందు పెట్టుకోవాలి, ముందు పెట్టుకోవాలి. అవును,
పెట్టుకోలేవా?
పెట్టుకోలేదు, వెనక పెట్టుకున్నా.
శాంతం.
సాల్ట్ చిన్న. ఏం చదువుకుంటున్నావు చిన్న నువ్వు?
Government English English
ఇంగ్లీషే. ఎన్నో క్లాసు?
fourth class.
Fourth క్లాసా? Okay okay. ఈ బండి మీ మీ నాన్నగారిదా? మరి మీ నాన్నగారు ఏరి?
ఊరికెళ్ళాను.
ఊరెళ్ళారా? చిన్న చాలా thank you చిన్న, చాలా thank you. Actual నా దగ్గర డబ్బులున్నాయి, నా దగ్గర డబ్బులున్నాయి చిన్న. కాకపోతే నువ్వు అలా అడిగితే ఇస్తావా లేదని చెప్పి చిన్న టెస్ట్ చేశాను అన్నమాట. చాలా thank you చిన్న, నీ మంచి మనసుకి. నువ్వు ఫోర్త్ క్లాస్ చదువుతున్నావు కదా, నా తరపు నుంచి చిన్న సాయం, ఈ అమౌంట్ ఉంచుకుని బుక్స్ పెన్స్ కొనుక్కో, ఓకేనా? నీ మంచి మనసుకి తీసుకో చిన్న, పర్లేదు పర్లేదు చిన్న, పర్లేదు తీసుకో.
పర్లేదు
బుక్స్ పెన్స్ కొనుక్కో చిన్న, అన్నలంటే ఇస్తానని తీసుకో, పర్లేదు
పర్లేదు
పర్లేదు చిన్న, నీ మంచి మనసుకి. నీకు దాహం అని అడగగానే ఇచ్చావు కదా, నీ మంచి మనసుకి పెన్స్ బుక్స్ కొనుక్కో, సరేనా? నీ మంచి మనసుకి ఇస్తావా లేదా అని చెప్పి చిన్న టెస్ట్ చేశాను అనమాట. నువ్వు ఇచ్చావు కదా, నీ మంచి మనసు కోసం తీసుకో, పర్లేదు. బుక్స్ పెన్స్ కొనుక్కో, బాగా చదువుకోవాలి, సరేనా?